ఇదిగో మీ జీవితాన్ని ప్రభావితం చేసే నవగ్రహాలు. మొదటి గ్రహం సూర్యుడు. సూర్యుడు మనకు శక్తిని ఇస్తాడు. ఆరోగ్యం, నాయకత్వం, గౌరవం ఇవన్నీ సూర్యుడి దీవెనలు. తండ్రిని గుర్తుచేసే ఈ గ్రహం మన జీవితానికి వెలుగు చూపుతుంది. రెండవ గ్రహం చంద్రుడు. చంద్రుడు మన హృదయభావాలు, మనస్సులోని ప్రేమను చూపిస్తాడు. చంద్రుని ప్రభావంతో మన భావాలు మారిపోతాయి. అతని దీవెన వల్ల మంచి నిద్ర, మనస్సుకు శాంతి వస్తుంది. మూడవ గ్రహం కుజుడు. కుజుడు ధైర్యం, శక్తికి ప్రతీక. యుద్ధంలో బలవంతుడు, మన రక్షకుడు. ధైర్యంగా ముందుకు సాగాలంటే కుజుడి ఆశీర్వాదం అవసరం. నాలుగవ గ్రహం బుధుడు. బుధుడు బుద్ధి, చాతుర్యం, వ్యాపారం యొక్క పరిపాలకుడు. మన మాటలు చక్కగా ఉండేందుకు బుధుడు దీవిస్తాడు. బుధుడి ఆశీర్వాదం వల్ల విజయం వస్తుంది. ఐదవ గ్రహం గురుడు. గురుడు జ్ఞానం, ధనం, భక్తికి అధిపతి. గురువు ఆశీర్వాదముంటే ఎప్పుడూ మంచి జరుగుతుంది. ధర్మ మార్గాన్ని చూపించే దివ్యగ్రహం ఇది. ఆరవ గ్రహం శుక్రుడు. శుక్రుడు ప్రేమకు, సౌందర్యానికి పరిపాలకుడు. సంగీతం, సుఖం, ప్రేమ జీవితం శుక్రుని వరాలు. మన జీవితంలో సుఖాలను ఇస్తాడు శుక్రుడు. ఏడవ గ్రహం శని. క్రమశిక్షణ, కర్మ, న్యాయానికి చిహ్నం. శ్రమించేవారు ఎప్పుడూ శనికి బాగా అనుగ్రహితులు. భయపడకండి, శనిని గౌరవించండి. ఎనిమిదవ గ్రహం రాహు. రాహుమాయ, కోరికలు, ఆకర్షణలకు బాధ్యత వహిస్తాడు. రాహువు ఉన్న చోట ఉత్కంఠ, వేగం, ఆశల తలంపులు ఎక్కువగా ఉంటాయి. తొమ్మిదవ గ్రహం కేతు. కేతు త్యాగానికి, మోక్షానికి ప్రతీక. భౌతిక లోకానికి దూరంగా ఆధ్యాత్మిక మార్గాన్ని చూపే గ్రహం. శాంతిని కోరుకునేవారికి కేతు సహాయం చేస్తాడు.